బీహార్లో ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణలో తొలగించిన 65 లక్షల మంది పేర్లను బహిర్గతం చేయాలని ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది సుప్రీంకోర్టు. మరణించిన, వలస వెళ్లిన ఓటర్ల పేర్లను ఎందుకు వెల్లడించలేదని ఈసీని ప్రశ్నించింది. కాగా వివాదాస్పదంగా మారిన ఓటరు జాబితా సమగ్ర సవరణ ధర్మాసనం సమర్థించడం విశేషం. కాలానుగుణంగా అందులో సవరణలు తప్పనిసరి అని వ్యాఖ్యానించింది. మరోవైపు రాహుల్తో పాటు విపక్షాలు ఓటు చోరీ అనే పదాన్ని పదే పదే వినియోగించడాన్ని తప్పుపట్టింది ఈసీ. ఇలాంటి ఆరోపణలు చేసే బదులు అందుకు ఆధారాలు కూడా చూపించాలని సవాల్ చేసింది.
ఎన్నికల సంఘం బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు 2 నెలల ముందు చేపట్టిన ప్రత్యేక ఓటర్ల జాబితా సవరణ అనేక మలుపులు తిరుగుతోంది. ఓటర్ జాబితాలో మార్పులు, చేర్పులు, సవరణలు చేపట్టడం సరైన ప్రక్రియే అని అభిప్రాయపడిన సుప్రీంకోర్టు తాజాగా తొలగించిన 65 లక్షల ఓట్ల విషయంలో అసంతృప్తి వ్యక్తం చేసింది. 22 లక్షల మందిని చనిపోయారన్న కారణంతో తొలగించడాన్ని సైతం ప్రశ్నించింది. బూత్ లెవెల్ స్థాయిలో దీనిని ఎందుకు బహిర్గతం చేయలేదని నిలదీసింది. పౌరుల హక్కు రాజకీయ పార్టీలపై ఆధారపడటం మాకు ఇష్టం లేదని ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ వివరాల్ని ఈ నెల 19 లోపు బహిర్గతం చేయాలని ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ నెల 22 నాటికి సంబంధిత నివేదికను తమ ముందు ఉంచాలని సూచించింది. ఓటర్ల జాబితాలో పేర్లు గల్లంతైన వారు ఆధార్ కార్డు సమర్పించొచ్చని సూచించింది. బీహార్లో ఎస్ఐఆర్ ప్రక్రియను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ సందర్భంగా ఎన్నికల సంఘం తన వాదనలు వినిపిస్తూ ఓటర్ల జాబితా సవరణ వంటి నిర్ణయాలు తీసుకునేందుకు ఈసీకి అధికారాలు ఉన్నాయి. రాజకీయ వాతావరణంలో పనిచేస్తున్న నేపథ్యంలో వివాదాస్పదం కాని నిర్ణయమంటూ ఏదీ లేదు. పార్టీల పోరు మధ్యలో చిక్కుకున్నాం. గెలిస్తే ఈవీఎంలు మంచివని, ఓడిపోతే చెడ్డవని ప్రచారం చేస్తున్నారని పేర్కొంది. కాగా ఓటర్ల జాబితాలో మరణించినా, వలస వెళ్లినా, ఇతర నియోజకవర్గాలకు తరలిన ఓటర్ల పేర్లను ఎందుకు వెల్లడించలేరని సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. ఆ పేర్లను ఎందుకు బహిర్గతం చేయకూడదు? తద్వారా బాధితులు 30 రోజుల్లోపు పరిష్కార చర్యలు తీసుకోవచ్చు కదా అని తెలిపింది. పౌరుల హక్కులు రాజకీయ నేతలపై ఆధారపడి ఉండకూడదని భావిస్తున్నట్లు చెప్పింది. అయితే తొలగించిన వ్యక్తుల జాబితాను పార్టీలకు ఇచ్చినట్లు ఈసీ వెల్లడించింది. తొలగింపునకు కారణాలు సహా ప్రచురించి జిల్లా రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో అందుబాటులో ఉంచాలని తెలిపింది. మరోవైపు బీహార్లో ఓటరు జాబితా సమగ్ర సవరణలో భాగంగా మార్పులు, చేర్పులు, సవరణలు చేపట్టడం సరైన ప్రక్రియేనని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చీల సుప్రీంకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. విపక్ష పార్టీల విమర్శలు, అత్యంత అభ్యంతరాలతో వివాదాస్పదంగా మారిన ఈ అంశంపై సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. ఓటర్ల జాబితా ఎప్పుడూ స్థిర సంఖ్యతో కొనసాగటం సహేతుకం అనిపించుకోదు. కాలానుగుణంగా అందులో సవరణలు తప్పనిసరి. గతంలో ఓటరుగా నిరూపించుకోవటానికి 7 రకాల ధృవీకరణ పత్రాల్ని ఈసీ అనుమతించేది. ఇప్పుడు ఏకంగా 11 రకాల ధృవీకరణ పత్రాలను అనుమతిస్తున్నారు. గతంతో పోలిస్తే ఎక్కువ ధృవపత్రాల్ని అనుమతించడం చూస్తుంటే ఈ ప్రక్రియ మరింతగా ఓటరుకు అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఓటర్లను జాబితా నుంచి తప్పించేలా ఇది కనిపించట్లేదు అని ధర్మాసనం అభిప్రాయపడింది. అవసరమైనప్పుడు ఓటరు జాబితాకు సవరణలు చేసే సర్వాధికారం ఈసీకి ఉంది. చట్టానికి వ్యతిరేకంగా ఎస్ఐఆర్ చేపడుతున్నారని దీనిని ఆపేయాలన్న పిటిషనర్ వాదనల్ని కోర్టు తోసిపుచ్చింది. బీహార్లో మొదలుపెట్టిన ఎస్ఐఆర్ను దేశవ్యాప్తంగా విస్తరించకుండా అడ్డుకోవాలని ఏడీఆర్ తరపు సీనియర్ న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణ కోరారు. ఎస్ఐఆర్ లాంటి ప్రక్రియను ఈసీ గతంలో ఏనాడూ చేపట్టలేదు. అసలు ఇది ఎక్కడ ముగుస్తుందో దేవుడికే తెలియాలన్నారు. దీంతో కోర్టు స్పందించింది. మీ తర్కం ప్రకారం ప్రత్యేకంగా ఓటరు సమగ్ర సవరణ చేపట్టకూడదు. మొట్టమొదటిసారిగా దశాబ్దాల క్రితం సేకరించిన వాస్తవిక ఓటర్ల జాబితాను మాత్రమే కొనసాగించాలంటున్నారు. మా అభిప్రాయం ప్రకారం ఓటరు జాబితా అనేది ఎలాంటి సవరణలు జరపకుండా అలాగే కొనసాగించడం సబబు కాదు. ఈ జాబితా ఎప్పటికప్పుడు సవరణకు బద్ధమై ఉండాల్సిందే. సవరణ చేయకుంటే చనిపోయిన వారి పేర్లను తొలగించేదెలా? వేరే రాష్ట్రానికి వలస వెళ్లిన ఓటర్లు, మరో నియోజకవర్గంలో స్థిర నివాసం ఏర్పరచుకున్న వారి పేర్లను పాత నియోజకవర్గంలో తొలగించొద్దా అని ధర్మాసనం సూటి ప్రశ్నలు వేసింది. ఇదిలా ఉంటే దేశంలో అనేక చోట్ల ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయంటూ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ సహా విపక్ష పార్టీలు చేస్తున్న ప్రచారంపై కేంద్ర ఎన్నికల సంఘం మరోసారి తీవ్రంగా స్పందించింది. ఈ క్రమంలో ఓటు చోరీ అనే పదాన్ని పదే పదే వినియోగించటాన్ని తప్పుబట్టింది. ఇలాంటి ప్రచారం చేసే బదులు ఆధారాలు చూపించాలని పేర్కొంది. ఒక వ్యక్తి ఒకే ఓటుకు సంబంధించిన నిబంధన తొలి ఎన్నికలు జరిగిన 1951-52 నాటి నుంచి అమల్లో ఉంది. ఏ ఎన్నికల్లోనైనా ఎవరైనా రెండుసార్లు ఓటు వేసినట్లు ఆధారాలు ఉంటే లిఖితపూర్వక అఫిడవిట్ ఎన్నికల సంఘానికి ఇవ్వండి. ఎటువంటి ఆధారాలు లేకుండా దేశంలోని ఓటర్లందరినీ చోరుగా పిలవటం సరికాదు అని ఎన్నికల సంఘం పేర్కొంది. ఇటువంటి చెడు పదబంధాలు ప్రచారం చేయటం కోట్లాది మంది ఓటర్లు, లక్షలాది మంది ఎన్నికల సిబ్బందిపై దాడిగా అభివర్ణించింది. ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయని రాహుల్ గాంధీ ఆరోపించడం తెలిసిందే. లక్షలాది ఓట్లు చోరీకి గురయ్యాయని ఇటీవల ఆరోపించారు. వీటిపై స్పందించిన ఎన్నికల సంఘం ఆరోపణలకు లిఖితపూర్వకంగా డిక్లరేషన్ ఇవ్వాలని ఆయన్ని కోరింది. అయినప్పటికీ ఆయన ఈ ఆరోపణల నుంచి వెనక్కి తగ్గకపోవడంతో ఎన్నికల సంఘం మరోసారి స్పందించింది.